గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మరి వాళ్ళు కూడా అప్పుడు ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు సీసీ రోడ్లకు కానీ గైడ్ వాల్స్ కానీ సుమారుగా 50-60 లక్షల రూపాయల దాకా ఆయన ఎంపీ లాడ్స్తో పూర్తి చేసుకున్నాం. మరి అదేవిధంగా 25 లక్షల రూపాయలు 2 సంవత్సరాల కింద వచ్చినప్పుడు చాలాసేపు కూర్చుండు, చాలాసేపు కూర్చొని మేము రోడ్డు ప్రకటిస్తున్నాం కానీ మరి 25 లక్షల రూపాయలు నా సొంతంగా ఇస్తానని చెప్పి ప్రకటించి మరి ఒక 4-5 నెల రోజుల లోపలనే అవి పూర్తిగా ఇచ్చిండు. మరి ఎప్పుడు కూడా ఆనాడు 6 కోట్ల రూపాయలు కూడా ఆనాడు రవీంద్ర కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి మీరు సహకరించబట్టే, మీరు చేయబట్టే ఆనాడు మరి 6 కోట్ల రూపాయలు వచ్చింది సార్. మరి దయచేసి ఈనాడు కూడా మీ చేతుల మీద గుడి పూర్తి చేపియాలని కోరుకుంటూ మరి పెద్దలు సుఖేందర్ రెడ్డి గారిని మాట్లాడాలని కోరుతాను.
ధనుర్మాసం సందర్భంగా ఈరోజు గరుడాద్రి వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గోదాదేవి కళ్యాణం సందర్భంగా గౌరవ సోదరులు శాసనసభ్యులు బాలునాయక్ గారు, స్థానిక మున్సిపల్ చైర్మన్ ఆలంపల్లి నరసింహ గారు, ఈ గుడి నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ట్రస్టీలు అంటే నేను కూడా దాంట్లో ట్రస్టీనే కాబట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని యొక్క ఆశీస్సుల వల్లనే పెట్టినప్పుడు చాలా ఎస్టిమేట్ వేస్తారు. గోదాదేవి కళ్యాణం అప్పుడల్లా పెంచుకుంటూ పోతూ ఉంటారు. ఎందుకంటే మిగతా సరిపోతుంది. ఈ రకంగా వస్తుంది భక్తుల యొక్క కోరికల బట్టి ఈ టెంపుల్ యొక్క ప్రాధాన్యత కూడా ఒక దేవరకొండ నియోజకవర్గానికి, దేవరకొండ పట్టణానికి కాదు, ఈ ప్రాంతానికి మొత్తం కూడా ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి మరి భక్తులకు ఒక ఆలయంగా వెలయబోతున్నది అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి నేను గౌరవ శాసనసభ్యులు బాలునాయక్ గారు తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. ఈ 2-3 రోజుల్లో కలిసి కావలసినటువంటి ఏర్పాట్ల కొరకు వారిని కోరుతాం. తప్పనిసరిగా ఈ ఆలయాన్ని పూర్తి చేసేటువంటి వైపు మా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ కళ్యాణోత్సవం మహోత్సవ సందర్భంగా హాజరైనటువంటి అక్క చెల్లెళ్లకు, భక్తులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులందరికీ కూడా ఉండాలని, వారి యొక్క ఆశీస్సులతోనే ఈ గుడి కూడా అతి తొందరలో పూర్తి కావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.